తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారు ఖాతాలలో కేవలం ఇటువంటి జిల్లాలలో మనకి జూలై నెల పెన్షన్లు, జూన్ నెల పెన్షన్ డబ్బులు రాని వారి ఖాతాలలో జూన్ నెల పెన్షన్లు అనేది జమ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభ శుభవార్త అనేది తెలియజేయడం అయితే జరిగింది. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇక సమాచార సమాచారంలోకి వచ్చినట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మొదటిది వచ్చేసి జూలై నెల పెన్షన్లు అనేది విడుదల కావడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ జూలై నెల పెన్షన్లు వచ్చేసి ఎవరెవరి జిల్లాలలో ఎప్పటి నుంచి ఏ డేట్కి ఏ టైంకి, అదేవిధంగా రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ కాబోతున్నాయో మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇక దా ఇక మీకు మీ జిల్లాలలో మీ బ్యాంక్ ఖాతాలలో ఎప్పుడు ఏ టైంకి ఏ రోజున ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తారో తెలుసుకుందాము. ఇక జూన్ నెల పెన్షన్ డబ్బులు కూడా రాని వారు ఎవరైనా ఉంటే వారికి జూన్ నెల పెన్షన్ డబ్బులు కూడా మీ ఖాతాలలో రావడానికి ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. సో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక అప్డేట్ అయితే ఇది. ఇక రెండో అప్డేట్ వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం నుండే లేదంటే వంద రోజుల నుండే మనకి కొత్త పెన్షన్లు పెంచుతూ నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు, ఇప్పుడు రెండు వేలు తీసుకుంటున్న వారికి నాలుగు వేల పది రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా హామీ ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ల పెంపు కానీ ఎటువంటి అప్డేట్స్ కానీ రిలీజ్ చేయలేదు. ఇక దీనిపైన తాజా సమాచారాలు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో అయితే క్లుప్తంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. వీడియోకి తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకు అయితే వచ్చేసినట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారందరి ఖాతాలలో కొత్త పెన్షన్లు అనేది రాబోయే స్థానిక ఎలక్షన్స్ అంటే ఎన్నికల సందర్భంగా మనకి కొత్త పెన్షన్లు నా రెండు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి నాలుగు వేల రూపాయలు, ఈ నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ నిధులను విధ విధానాలను మన రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయబోతుందంట. ఇక దీంతో పాటుగా మనకి మహాలక్ష్మి పథకం కింద ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ఇరవై వందల రూపాయలు కూడా ప్రతి నెల జమ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక సంవత్సరానికి అంటే ఒక ఇయర్లో దాదాపు ముప్పై వేల రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే క్రెడిట్ కావడం అయితే జరుగుతుంది.
ఈ మహిళల ఖాతాలలో. ఇక ఈ డబ్బులు వచ్చేసి ఇటు పెన్షన్ డబ్బులు, ఇటు మహిళలకు సంబంధించిన డబ్బులు వచ్చేసి ఈ అర్హుల జాబితా ఈ సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగానైతే రిలీజ్ చేస్తారంట. ఇక చాలామంది పెన్షన్ ఖాతాలు కూడా రద్దు చేయడం అయితే జరిగింది. ఇక వారి ప్లేస్లో కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారుల పేర్లు, అదేవిధంగా నిజమైన లబ్ధిదారుల పేర్లు కలిపి ఇక పూర్తి జిల్లాల లిస్ట్ అనేది విడుదలవుతాయి. ఇక దాంట్లో పేర్లు ఉన్నటువంటి జిల్లాలలో మాత్రమే ఈ కొత్త పెన్షన్లు మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయల నిధులు అనేది జమ అవుతాయి. ఇక ఇది ఇలా ఉండగా అటు జూన్ నెల పెన్షన్లు రాని వారికి ఈ జూలై నెలలలో పెన్షన్లలో కలుపుకొని రెండు వేల పది రూపాయలు మనకి నాలుగు వేల పది రూపాయలు పాత పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్లు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఎవరి బ్యాంక్ ఖాతాకైతే ఈకేవైసీ అప్డేట్స్ ఎన్పిసిఐ లింక్ అనేది అప్డేట్ చేసుకొని ఉంటారో అప్ టు డేట్ వారికి మాత్రమే ముందుగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని తెలియజేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.